MSR ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. నందమూరి నగర్కి చెందిన ఒక మహిళ ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీ అయింది. డెలివరీ అయిన ఎనిమిది రోజులకు ఆరోగ్యం సరిగ్గా లేక పద్మావతి నగర్లో ఉన్న MSR ఆసుపత్రిలో చేరింది. వైద్యులు పద్నాలుగు రోజులు ఐసీయూలో పెట్టి వైద్య సేవలు అందించారు. వైద్య సేవలకు మూడు పాయింట్ ముప్పై లక్షలు బిల్లు కూడా వేశారు. దురదృష్టవశాత్తు సాయంత్రం ఆ మహిళ మరణించింది. బాధితులు అంతా కట్టలేమని చెప్పుకొచ్చారు డబ్బులు. మొత్తం బిల్లులో ఆసుపత్రి యాజమాన్యం ఎనభై వేల రూపాయలు తగ్గించింది. చివరికి రెండు పాయింట్ యాభై లక్షలు బిల్లు కట్టవలసి ఉంది. అడ్వాన్స్ యాభై ఐదు వేలు పోను రెండు లక్షలు కట్టాలని ఆసుపత్రి సిబ్బంది బాధితులకు చెప్పారు. తెలిసిన వారితో యాభై వేల కంటే ఎక్కువగా కట్టలేమని చెప్పారు. ఆసుపత్రి యాజమాన్యం పద్నాలుగు రోజులు వైద్య సేవలు చేశాము, బయట నుంచి వచ్చిన వైద్యులకు డబ్బులిచ్చాం, ఒకటి పాయింట్ యాభై లక్షలు కట్టాలని చెప్పారు. బాధితులు చేసేదేమీ లేక డబ్బు లేక మృతదేహం అప్పగించాలని ఆసుపత్రి వద్ద కొద్దిసేపు బైఠాయించారు. ఇక పరిస్థితి విషమించడంతో యాజమాన్యం మృతురాలి భర్త బంధువులతో మాట్లాడడంతో యాభై వేలు కట్టి మృతదేహాన్ని తీసుకుని పోయారు. మరోవైపు మృతురాలి బంధువులు మాత్రం వైద్యులు బయటకు రావాలని అక్కడే ఉన్నారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. ఇక పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఇది స్విచ్ ఆఫ్ అయింది కదా. దేన్ని?
హాస్పిటల్ కాడ ఏంది నా ఇది?
పేషెంట్ షిఫ్ట్ షిఫ్ట్ చేస్తున్నాం కదా, అంబులెన్స్ దారిస్తే సార్ సరిపోయా.
వాళ్ళకి క్లియర్ చెప్పి అంబులెన్స్ వస్తుంది. వాళ్ళకి క్లియర్ చెప్పి డాక్టర్తో మాట్లాడి.
అమ్మాయి
నువ్వు నువ్వు క్లియర్ చెప్పినా, నువ్వు క్లియర్ చెప్పి నీకు అంబులెన్స్ వస్తే ఎక్కించి పంపిస్తాం.